R R six news కు స్వాగతం. కోవూరు మండలం పెద్దపడుగుపాడు పంచాయతీ నందు పోలేరమ్మ గుడి వద్ద ఉన్న వాటర్ ట్యాంక్ దగ్గర వీపీఆర్ ఫౌండేషన్ సహకారంతో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆధ్వర్యంలో మినరల్ వాటర్ ప్లాంట్కు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలంలోని టీడీపీ నేతలందరూ కలిసి పూజా కార్యక్రమం చేశారు. ముందుగా మహాలక్ష్మమ్మకు, పోలేరమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం శంకుస్థాపన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు అంటే గుర్తొచ్చేది ముందుగా వీపీఆర్ ఫౌండేషన్ అని, అడిగిన వెంటనే వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా మినరల్ వాటర్ ప్లాంట్ను, ట్రైసైకిల్స్ను, ఉద్యోగ అవకాశాలను కల్పించడం జరిగిందని, వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా పడుగుపాడుకు వాటర్ ప్లాంట్ అందజేస్తున్నటువంటి వీపీఆర్ దంపతులకు పడుగుపాడు గ్రామ ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, పడుగుపాడు ఇన్ఛార్జ్ జట్టి మదన్ రెడ్డి, పడుగుపాడు టీడీపీ అధ్యక్షులు రమేష్, మండల టీడీపీ మాజీ అధ్యక్షులు ఎంతా మల్లారెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు దారపనేని శ్రీనివాసులు నాయుడు, వినకోట రాఖీ, చెంబేటి పెంచలయ్య, షేక్ ఫైరోజ్ తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు విపిఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో మేడం గారు ఎలక్షన్ ప్రచారంలో ఉన్నప్పుడు ఈ ట్యాంక్ని చూపించి ఈ ఏరియాలో వాటర్ ప్లాంట్ కడితే బాగుంటుందమ్మా, ఇక్కడ చాలామంది హరిజన గిరిజనులు మరియు బడుగు బలహీన పేదలు ఉన్నారమ్మా, వారికి పదిహేను రూపాయలు పెట్టి బయట తెచ్చుకోలేని పరిస్థితి ఉంది, ఖచ్చితంగా ఇక్కడ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం చేయాలని చెప్పి ఈ అరుగు దగ్గరే అడిగాము. అడిగిన వెంటనే ఆ రోజు స్పందించింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని సంవత్సరం తర్వాత ఈ పడుగుపాడు గ్రామంకి వచ్చినప్పుడు అమ్మ మీరు గతంలో మాటిచ్చున్నారు, ఖచ్చితంగా మీరు చేయాలంటే వెంటనే ఈ ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేసినటువంటి విపిఆర్ ట్రస్ట్ మరియు మా మేడం ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
కోవూరు మండలంలోని పెద్దపొడుగుపాడు పోలేరమ్మ సెంటర్ దగ్గర విపిఆర్ ట్రస్ట్ ద్వారా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి శంకుస్థాపన చేయడం జరిగింది. దీనికి సంబంధించి కార్యకర్తలు, ఇక్కడున్న టీడీపీ అభిమానులు ప్రతి ఒక్కరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము పాల్పంచుకోవటం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము.
ఇలాంటి కార్యక్రమాలు ఈబీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలు అందిస్తూ ఉన్నారు. ట్రైసైకిల్స్ అయితేమి, పిల్లలకి స్కూల్ వసతి అయితేమి, వాటర్ ప్లాంట్స్ అయితేమి, ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ ఉన్నారు. ఆ ఈబీఆర్ దంపతులు ఇద్దరు చల్లగా ఉండాలని చెప్పి ఈ పొడుగుపాడు గ్రామ ప్రజల ద్వారా కోరుకుంటూ, ఆ భగవంతుడిని ఆశిస్తూ, ఈ కార్యక్రమం ఇలాంటి కార్యక్రమాలు చేపట్టిన ఈబీఆర్ ట్రస్ట్కి, ఈబీఆర్ కుటుంబ సభ్యులకి మేమందరం కూడా రుణపడి ఉంటామని చెప్పేసి మీ సభాముఖంగా తెలియపరుస్తాం.
అందరికీ నమస్కారం. కోవూరు నియోజకవర్గం, కోవూరు మండలం, పెద్దపొడుగుపాడు మన పోలేరమ్మ అరుగు వద్ద విపిఆర్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో, విపిఆర్ వారి సౌజన్యంతో ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ శంకుస్థాపన కార్యక్రమం పొడుగుపాడు పోలేరమ్మ అరుగు వద్ద శంకుస్థాపన కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన కోవూరు మండలంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, కార్యకర్తలు, పొడుగుపాడు నాయకులు, కార్యకర్తలు అందరూ ఇచ్చేసినందుకు ముందుగా వాళ్ళందరికీ పొడుగుపాడు గ్రామ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ పొడుగుపాడు పరిధిలో వాటర్ ప్లాంట్లు చాలా ఉన్నాయి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ వాటర్ ప్లాంట్కి వెళ్ళి కొనుక్కోవాలంటే పదిహేను రూపాయలు వేతనం చెల్లించి చెల్లించుకోవాల్సి వస్తుంది, పదిహేను నుంచి ఇరవై రూపాయల దాకా. ఎలక్షన్లో మేడం గారు వచ్చినప్పుడు పొడుగుపాడు పంచాయతీ తరఫున అందరూ నాయకులు చెప్పడం జరిగింది. మా ఈ పొడుగుపాడు పంచాయతీలో మినరల్ వాటర్ ప్లాంట్ ఈ సెంటర్లో పెడితే అందరూ యూజ్ చేసుకుంటారని చెప్పడం జరిగింది. మేడం గారికి చెప్పిన వెంటనే ఖచ్చితంగా ఈ సెంటర్లో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పారు. అందులో భాగంగా విపిఆర్ ఫౌండేషన్ వారు అడిగి అడిగిన వెంటనే ప్లాంట్ శాంక్షన్ చేసినందుకు విపిఆర్ దంపతులందరికీ పొడుగుపాడు గ్రామ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.